నేను ఇక్కడికి వచ్చే ముందరండి వరప్రసాద్ గారు, నేను కొంచెం రీసెర్చ్ చేసి వచ్చాను.
Okay,
So there used to be four houses, namely Nagarjuna house, Taxila house, Nalanda house and Vijayanagar house.
yes, correct,
So ఇవి స్పోర్ట్స్ పరంగా ఉండేటివా, లేకుంటే it's only for the name sake of sports అని అని అనుకోవచ్చా, లేకుంటే ఎలా? ఇప్పుడు జగన్ నాగార్జున హౌస్ అన్నారు. సో నేను అక్కడ వెళ్ళి కొందరిని కొందరిని అడిగాను, I mean కొందరు టీచర్స్ని అడిగాను. కానీ వాళ్ళు చెప్పడం ఏంటనంటే ఎక్కువగా నాగార్జునకు టాక్సిలా హౌస్కి ఎక్కువ హెవీ కాంపిటీషన్ ఉండేది, నెక్ ఆన్ నెక్ కాంపిటీషన్ ఉండేది అని చెప్పేవారు. సో మీరున్నప్పుడు మీరున్నప్పుడు సో మీరు జగన్ జగన్ నాగార్జున హౌస్ క్యాప్టెన్ అంటున్నారు, మీరు టాక్సిలా హౌస్ క్యాప్టెన్ అంటున్నారు.
yes yes.
మీ ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఒకవైపు, మీ ఇద్దరి మధ్య పోటీ ఎలా ఉండేది when it comes to sports?
Jagan seventh class eighth class నుండే నాతోని చాలా క్లోజ్ ఉంటుండే అండి. అండ్ నలంద హౌస్ రామారావు, ఈ రామారావు, నేను, జగన్ అండ్ బి విజయ్ అని విజయనగర్ హౌస్. సో మీ నలుగురం కూడా ఏడో తరగతి ఎనిమిదో తరగతి నుంచే మిడిల్ స్కూల్ లెవెల్ నుంచే చాలా క్లోజ్ ఫ్రెండ్స్ మీ. ఎస్, పేకాట పేకాటే బామ్మర్ది బామ్మర్ది అనే సామెత ప్రకారము when it comes to games, మనం గేమ్స్కి ఎప్పుడైతే వెళ్తామో స్పోర్ట్స్ అనే కాదు, ఈవెన్ నాలెడ్జ్ బేస్డ్ యాక్టివిటీస్ కూడా క్విజ్ కాంపిటీషన్స్ ఉంటుండే, డిబేట్స్ ఉంటుండే. ఇలాంటి నాలెడ్జ్ బేస్డ్ కాంపిటీషన్స్ కూడా హౌసెస్ ద్వారానే ఉంటుండే. Nagarjuna versus Taxila, Taxila versus Vijayanagar, Vijayanagar versus Nalanda, ఇవన్నీ ఉంటూ ఉండే. బట్ మీరు అన్నట్టుగా ఈ టాక్సిలా హౌస్కి నాగార్జున హౌస్కి హెవీ కాంపిటీషన్ చరిత్రలో చాలాసార్లు ఉంది. అండ్ రికార్డ్ ఒక ఒకసారి నాగార్జున హౌస్ పది సంవత్సరాలు ఆల్రౌండర్ తీసుకుంటే మళ్ళీ నెక్స్ట్ పది సంవత్సరాలు టాక్సిలా హౌస్ తీసుకుంటూ ఉంటుంది. అది ఈవెన్ ఇప్పటికి జరుగుతున్న రికార్డ్. కానీ వైఎస్ జగన్ గారి నాయకత్వంలో ఎప్పుడైతే అతను నాగార్జున హౌస్ క్యాప్టెన్ అయ్యాడో అప్పటికే ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి నాగార్జున హౌస్ తీసుకుంటూనే ఉంది allrounder shield. And Taxila house runners up లేదా Nalanda house runners up, of course Vijayanagar house ఎప్పుడు కొంచెం కొంచెం వెనుక ఉంటుండే. అండ్ అది బహుశా ఇప్పుడు రీసెంట్లీ లాస్ట్ ఇయర్ ఆల్రౌండర్ తీసుకున్నదని తెలిసింది, మేబీ మా పిల్లల వయసు టైంలో. But I'm not discriminating, Vijayanagar is a gold colour and yeah. So మన టాక్సిలా హౌస్కి వస్తే అప్పుడు రన్నర్స్ అప్ లెవెల్కి మేము వెళ్ళాము. అండ్ మా టైంలో ఎప్పుడైతే అతను చేసుకున్న క్యాల్కులేషన్స్, ప్రతి గేమ్ మేము ఆడేటప్పుడు క్రికెట్ ఆడినప్పుడు నలందాకు వచ్చింది, అండ్ వాలీబాల్ ఆడినప్పుడు నల నలందాకు వచ్చింది, కబడ్డీ ఆడినప్పుడు టాక్సిలాకు వచ్చింది, లాన్ టెన్నిస్ ఆడినప్పుడు విజయనగర్కి వచ్చింది. బట్ మా క్యాల్కులేషన్స్ సరిగ్గా అర్థం కాలే. కానీ ప్రతి దగ్గర సెకండ్ మాత్రం నాగార్జున వస్తూనే ఉంది. అండ్ ఆ టోటల్ క్యాల్కులేషన్ జగన్ ఏదైతే చేసుకున్నాడో ఆ టోటల్ క్యాల్కులేషన్ అప్పుడు మాత్రం ఆల్రౌండర్ షీల్డ్ ఫైనల్గా నాగార్జునకి వచ్చింది. సో that makes మీ కన్ఫర్మ్ కన్ఫర్మ్గా చెప్తున్నాను, జగన్ చాలా మంచి calculation calculator, master of calculations. And అతను చేసిన క్యాల్కులేషన్స్ ఎప్పుడు కూడా ఫెయిల్ కావు. అండ్ నా భూతో నా భవిష్యత్ అనే లెవెల్లో ఎప్పుడు కూడా అతని క్యాల్కులేషన్స్ గతం గురించి క్యాల్కులేట్ చేసుకుంటాడు, దాన్నే ప్రిడిక్ట్ చేసుకొని ఫ్యూచర్ గురించి క్యాల్కులేట్ చేసుకుంటాడు. ఫైనల్గా విజయం తనే లేపుతాడు. తనని నమ్ముకున్న టీం మెంబర్స్ కానీ లేకపోతే ఫాలోవర్స్ కానీ ఎవరున్నా వాళ్ళ అతనితో పాటు ఆల్రౌండర్ షీల్డ్ పట్టుకునేటట్టుగా తప్పకుండా రికార్డ్ క్యాల్కులేషన్ చేస్తాడు.